Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండము 16వ అధ్యాయము 15వ వచనం. ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు గనక నిన్ను దీవించి ఆశీర్వదించును, నిన్ను వృద్ధి చేయును. నీకొస్తున్న రాబడి అంతటిలో ఆయన నిన్ను దీవించును. నీవు చేస్తున్న ప్రతి చేతి పనులన్నింటిలోనూ దేవుడు నిన్ను ఆశీర్వదించును. లేక కష్టము చేత ఆశీర్వాదము కాదు, కానీ దేవుడు దానిని ఆశీర్వదిస్తేనే అది ఆశీర్వదించబడును. నీవు చేస్తున్న ఉద్యోగములో, నీవు చేస్తున్న ప్రతి పనిలోనూ దేవుడు నీకు దీవెన కలుగునట్లు ఆజ్ఞాపించును. ఆయనను ప్రేమించి ఆయన మార్గముల యందు నీవు నడుచుకున్నప్పుడు యెహోవా నిన్ను ఆశీర్వదించును. ప్రార్థన. కృపా కనికరం కలిగిన మా యేసుక్రీస్తు రాజా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన గొప్ప దేవుడవు, మీరే కృప చూపి సహాయము దయచేయండి. సరళ సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి జ్వరమునంతటిని, బలహీనతనంతటిని నీ నామంలో కొట్టివేస్తున్నాం. మీరే సంపూర్ణ స్వస్థత విడుదల అనుగ్రహించమని, గొప్ప దేవునిగా, తండ్రివిగా, రాజుగా, అధిపతిగా, ఎల్హోయిగా, ఎబెనేసరుగా ఉండి మీరే కృప చూపి సహాయము దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.